సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కాంతారా చాప్టర్ వన్ మంచి వసూళ్ళు అయితే బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్ట్ చేయడం మనం చూస్తూ వస్తున్నాం సార్. ఆరు రోజుల్లో నాలుగు వందల కోట్ల క్లబ్లోకి అయితే జాయిన్ అయిపోయింది. సో మరి ఐదు వందల కోట్ల క్లబ్లోకి రీచ్ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయా? ఈ సినిమా రిలీజ్కు ముందు ఇది వెయ్యి కోట్లు కొట్టగలిగే సత్తా ఉందని చెప్పేసి అందరు కూడా భావించారు. మరి ఇప్పుడు అంత దూరం వెళ్ళే ఛాన్సెస్ అయితే కనబడట్లేదు. మరి ఎందుకు వెయ్యి కోట్ల మార్క్ రీచ్ అవ్వట్లేదు ఈ సినిమా? మరి ఐదు వందల కోట్ల క్లబ్లోకి చేరుతుందా సార్? ఏ- ఏ విధంగా చెప్తారు కలెక్షన్స్ గురించి?
అంటే కంపారిటివ్గా కలెక్షన్స్ బాగానే ఉన్నాయి అన్ని చోట్ల.
ఉమ్,
బెంగళూరు లాంటి చోట్ల అయితే అది బాహుబలిని క్రాస్ అయింది అని చెప్తున్నారు, బాహుబలి టూని క్రాస్ చేసిందని చెప్తున్నారు.
ఉమ్,
మరి ఓవరాల్గా అంటే దేనికైనా హిందీ బెల్ట్ పెర్ఫార్మెన్సే కీలకం.
ఉమ్,
హిందీ బెల్ట్లో ఎంత కలెక్ట్ చేయగలదు అనేది రెస్ట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి ఇది అది మిక్స్ అయినప్పుడు వచ్చే ఫిగరే ఆ పద్దెనిమిది వందల కోట్లు కానీ, లేకపోతే పుష్ప టూ రిపోర్ట్ చేసినటువంటి నెంబర్ కానీ, ఇవన్నీ కూడా వాళ్ళు కూడా పద్దెనిమిది వందల యాభై జస్ట్ క్రాస్ అయ్యారు అంతే, క్రాస్ అయ్యామని చెప్పారు. కాబట్టి ఇవి మ్యాచ్ అవ్వాలంటే ఓవరాల్గా హిందీ బెల్ట్లో భారీ వసూళ్లు రావాలి.
ఉమ్,
మరి కాంతారాకి హిందీ బెల్ట్లో ఉన్న రిసెప్షన్ ఏమిటి అనే దాన్ని బట్టి దాని మూమెంట్ ఆధారపడి ఉంటుంది.
ఉమ్,
ప్రస్తుతానికైతే పర్వాలేదు అనే వాతావరణం ఉంది దానికి అన్ని చోట్ల.
ఉమ్,
తెలుగు మార్కెట్కి వచ్చేసరికి ఓజీ నుంచి, అంటే ఓజీ సినిమా మొదట వాళ్ళు అభిమానులు విపరీతంగా చూస్తారు, సినిమా అయిపోయింది, అది ఆ హడావిడి ముగిసింది. అక్కడ ముగిసిన తర్వాత రన్ రావాలి, రేట్లు తగ్గించాక మిడిల్ క్లాస్ వాళ్ళు వెళ్ళాలి. Middle class, lower middle class, అంతకంటే దిగువ తరగతుల వాళ్ళు థియేటర్ వైపు కదలాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు మూవ్ కావట్లే. వాళ్ళలో యూత్ సెక్షన్ చాలా వరకు కూడా సినిమా డౌన్లోడ్ చేసుకుని చూస్తారు, అయిపోయింది. సో వాళ్ళు ఇక్కడ నుంచి ఓటీటీకి కూడా వెళ్ళాలి. ఓటీటీకి కూడా వెళ్లకుండా ఈ వీళ్ళు కొంతమంది గౌరవప్రదంగా సినిమా చూద్దాం ఏదో ప్లాట్ఫామ్ మీద అనుకునేవాళ్ళు, ఓ ఇది ఓజీ కూడా వద్దులే అయిపోయింది కదా ఆల్రెడీ, కాబట్టి అది వచ్చినప్పుడు ఓటీటీలో చూద్దాం, ఈలోపు సరదాగా కాంతారా చూద్దాం అనే వాతావరణంలోకి షిఫ్ట్ అయ్యారు.
ఉమ్,
షిఫ్ట్ అయిన తర్వాత చాలా వరకు ఆడియన్ వేవ్ అటువైపు మరలింది, కాంతారా వైపు. అందుకని తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళు మంచి నెంబరే క్రియేట్ చేయగలిగారు. జాతీయ స్థాయిలో నిజానికి ఆయన ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్ పెర్ఫార్మెన్స్ ఉంటే నెక్స్ట్ వీక్కి ఆయన అన్న అనుకున్నట్టుగా టార్గెట్ రీచ్ అవడానికి కొంత అవకాశం ఉంది.
ఉమ్,
ఏడు వందల వరకు వెళ్ళే ఛాన్స్ అయితే ఉండింది.
ఓకే.
ప్రస్తుతం ఐదు వందలు అంటే ఇంకో మూడు వందలు కనుక వాళ్ళు చేయగలిగితే అవకాశం ఉంది. ఎందుకంటే ఐదో తారీఖు వరకు సినిమా లేదు. డిసెంబర్ ఐదో తారీఖు వరకు పెద్ద పెద్ద అంటే భారీ సినిమాలు ఏం లేవు పెద్ద. సో నెమ్మదిగా లాగచ్చు. లాగటానికి సంబంధించి చాలా హెవీ పీరియడే ఉంది. అంత ఈ మధ్యలో వచ్చే భారీ సినిమాలు ఏవి కనిపించడం లేదు.
ఉమ్,
ఇతని సినిమా ఒకటి ఉంది, రవితేజ రవితేజ మాస్ జాతర ఉంది.
రవితేజ మాస్ జాతర.
తర్వాత అదే దానికి పోటీగా బాహుబలి
అవును, ఎపిక్
ఎపిక్ రిలీజ్ చేస్తున్నారు. ఆ రెండు ఒక నెల హడావిడి చేయొచ్చు. ఆ రెండు హడావిడి చేసినప్పుడు ఈ సినిమా సస్టైన్ అవుతుందా అనేది చూడాలి. ఈ లోపే భారీగా వాళ్ళు కలెక్ట్ చేయగలిగితే చేసేస్తారు. ఎటు చూసినా కానీ ఐదు వందలు మార్క్ ఈజీగానే రీచ్ అయిపోతారు, అది ఇష్యూ కాదు. సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ క్రోర్కి కనుక వెళ్ళగలిగితే పాన్ ఇండియా మార్కెట్లో ఒక బలమైన ప్రజెన్స్ చూపించిన వాళ్ళు అవుతారు. రిషబ్ శెట్టి, వసంత్ రుక్మిణి ఈ తదితరులు అందరూ కలిసి, రుక్మిణి వసంత్ వీళ్ళందరూ కలిసి చేసిన కష్టం ఆ మేరకు వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఆ మేరకు నడపగలరా అనేది చూడాలి. అంటే ఈ సినిమాకి సంబంధించి బయట చర్చలు పాజిటివ్గానే నడుస్తున్నాయి ఇంకా. అంటే చాలామంది సినిమాని వ్యతిరేకించాల్సి ఉన్న వాళ్ళు కూడా పాజిటివ్గా రియాక్ట్ అవ్వటం అనేది ఎందుకు అని వాకప్ చేస్తే విజువల్ గ్రాండియర్కి కనెక్ట్ అయ్యారు.
ఓకే.
విజువల్ గ్రాండియర్కి కనెక్ట్ అయ్యి కంటెంట్లో జరిగినటువంటి దొరికినటువంటి లోపాలని కొంచెం పక్కకి నెట్టే ప్రయత్నం చేశారు. అందుకని కొంచెం పాజిటివ్ రివ్యూసే వచ్చినాయి సినిమాకి, పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితి ఏమీ లేదు. అందుకని కొంత ముందుకు నడిచే ఛాన్స్ అయితే ఉంది ఈ సినిమాకి. తెలుగు రాష్ట్రాలతో పాటు హిందీ బెల్ట్లో కొంచెం ఏదైనా రైజ్ అవుతుందో చూడాలి. అక్కడ ఇంకా రైజ్ మూమెంట్లోకి రాలేదు, సో నెమ్మదిగా మూవ్ అవుతుంది. పాత ఇమేజ్ మీద నడుస్తుంది, కొత్త ఇమేజ్ దానికి కొత్తగా యాడ్ చేసింది ఏమీ లేకపోవడం వల్ల అలా వెళ్ళిపోతుంది సినిమా కాంతార. నా అంచనా ప్రకారం మ్యాక్సిమం సెవెన్ వరకు వెళ్తుంది అనుకుంటున్నాను.
Okay sir, thank you so much sir.
Thank you.